ఇంద్రియ జయము ఎపిసోడ్ ఆరు చర్మ జయము స్పర్శ నియంత్రణ. మన శరీరంలో అతిపెద్ద అవయవం చర్మం. ఇది మనకు వేడి, చలి, మృదుత్వం, కఠినత్వం, సుఖం, దుఃఖం అన్నింటినీ పరిచయం చేస్తుంది. కాని చర్మం చెప్పే ప్రతి అనుభూతిని బంధువులా పట్టుకుని మనస్సు మత్తులో మునిగితే అది బలహీనతకు దారితీస్తుంది. ఇంద్రియ జయములో స్పర్శ నియంత్రణ ఒక ప్రధాన అంగం. కథ: ధీరజ్ యొక్క మార్పు. ఒక పట్టణంలో ధీరజ్ అనే యువకుడు ఉండేవాడు. అతను తెలివైనవాడు, చదువులో బాగా రాణించేవాడు. కాని ఒక లోపముంది. అతనికి సౌకర్యమే జీవితం అన్న భావన ఎక్కువ. వేసవిరాగానే కాస్త వేడి తగిలినా అతను కోపంతో ఇలా అన్నాడు. ఇంత వేడి ఎలా పడుతుంది? నాకు ఏసీ గది కావాలి, లేకపోతే చదవలేను. చలికాలం రాగానే చిన్న గాలి వీసినా అతను వెచ్చని దుప్పట్లో కప్పుకొని పడిపోయేవాడు. ఈ చలి తట్టుకోలేను, కొద్దుగా కూడా చల్లని నీరు నాకిష్టంలేదు. ఒకసారి అతని పాఠశాలలో విద్యార్థులకు శిబిరంలో క్యాంప్ ఏర్పాటు చేశారు. అందరూ ఉత్సాహంగా వెళ్లారు. కాని ధీరజ్ మాత్రం అక్కడి గడ్డిమీద కూర్చోవడం, పైన తినడం, చిన్నపాటి అసౌకర్యాలకే విసిగి తిరిగి వచ్చేశాడు.
తండ్రి జ్ఞానం. అతని తండ్రి ఒక బుద్ధిమంతుడు. కుమారుడి ఈ అలవాటు చూసి ఆందోళన చెందాడు. ఒకరోజు అతన్ని పక్కకు పిలిచి అడిగాడు. తండ్రి: బిడ్డా, నీవు ఎందుకు ఎప్పుడు సౌకర్యాల కోసం వెతుకుతున్నావు? ధీరజ్: నాన్నా, చలి తట్టుకోలేను, వేడి భరించలేను, కఠినమైన మంచం మీద పడలేను. సౌకర్యం లేకుండా నాకు శాంతి ఉండదు.
తండ్రి నెమ్మదిగా చిరునవ్వు చిందించి చెప్పాడు. బిడ్డా, చర్మం మనకు అనుభవాలను ఇస్తుంది. కాని ఆ అనుభవాలను బానిసలాగా వెంబడిస్తే జీవితం బలహీనమవుతుంది. సౌకర్యం కోసం మాత్రమే బ్రతికేవాడు జీవితంలోని కష్టాలను ఎలా ఎదుర్కొంటాడు?
ఆశ్రమ అనుభవం. ఒకరోజు తండ్రి ధీరజ్ను ఒక ఆశ్రమంకి తీసుకెళ్లాడు. అక్కడ పేద పిల్లలు నేలమీద కూర్చొని పాఠాలు చదువుతున్నారు. ఎండలోనూ వర్షంలోనూ వారు నవ్వుతూ ఆడుతున్నారు. ధీరజ్ ఆశ్చర్యపోయాడు. ఇవాల్టి వరకు నేను చిన్న అసౌకర్యానికే తట్టుకోలేకపోతున్నాను. కాని వీళ్ళు ఎంత కష్టమైన వాతావరణంలోనూ సంతోషంగా ఉన్నారు. నిజమైన బలం వీళ్లల్లోనే ఉంది.
ధీరజ్ మార్పు. ఆ రోజు నుండి ధీరజ్ తనను తాను మార్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. వేసవిలో కాస్త వేడిగా అనిపించినా అతను సహనం పాటించాడు. చలిలో కప్పుకోవడానికి ఎక్కువ దుప్పట్లు లేకపోయినా అతను తట్టుకున్నాడు. గడ్డిమీద కూర్చోవడం, కఠినమైన కుర్చీలో చదవడం అన్నీ ప్రయత్నించాడు. కొద్ది రోజుల తర్వాత అతను మనసు బలంగా తయారైంది. ఇక చిన్న చిన్న అసౌకర్యాలు అతన్ని ప్రభావితం చేయలేదు.
నీతి: చర్మం అనుభవాలను ఇస్తుంది, కాని వాటికి మనసు బానిసైతే జీవితం కష్టమవుతుంది. కష్టసుఖాలను సమానంగా స్వీకరించగలవాడే నిజమైన ధీరుడు. స్పర్శ నియంత్రణ అనేది మనసు స్థిరత్వానికి మొదటి అడుగు.
Friends, please subscribe, like, share and comment మన ఛానల్.